విజయవాడ బెంజ్ సర్కిల్ వద్ద ట్రాఫిక్ రద్దీ దృష్ట్యా కానూరు మచిలీపట్నం మధ్య 6 లైన్ల రోడ్డు విస్తరణకు వెంటనే ఉత్తర్వులు జారీ చేయాలని కేంద్ర ఉపరితల రోడ్డు రవాణా శాఖ మంత్రి నితిన్ గడ్కరీకి మంత్రి లోకేష్ విజ్ఞప్తి చేశారు. ఢిల్లీ పర్యటనలో భాగంగా కేంద్ర మంత్రితో లోకేష్ భేటీ అయ్యారు. ఇప్పటికే సూత్రప్రాయంగా అంగీకారం తెలిపిన కానూరు మచిలీపట్నం రోడ్డు విస్తరణ ద్వారా విజయవాడలో ట్రాఫిక్ సమస్య పరిష్కారంతో పాటు రాజధాని ప్రాంత అభివృద్ధికి కూడా ఉపకరిస్తుందని లోకేష్ గడ్కరీకి వివరించారు. హైదరాబాద్ అమరావతి మధ్య అనుసంధానంలో NH 65 కీలక పాత్ర పోషిస్తుందని, ఇప్పటికే మంజూరైన హైదరాబాద్ గొల్లపూడి రహదారి విస్తరణ ప్రాజెక్టును అమరావతితో అనుసంధానించేలా అదనపు పోర్టు లింకేజీని DPRలో చేర్చాలని కోరారు. విజయవాడ నగరంలో ట్రాఫిక్ రద్దీని తగ్గించడానికి తూర్పు బైపాస్ రోడ్డు నిర్మాణానికి సహకారం అందించాలని గడ్కరీని లోకేష్ కోరారు. NH 16 వెంట విశాఖలో 20 కిలోమీటర్లు, విజయవాడలో 14.7 కిలోమీటర్ల మేర double decker flyover plus metro కారిడార్లను నాగ్పూర్ మోడల్లో అభివృద్ధి చేయడానికి ప్రణాళికతో పాటు ఇందుకు సంబంధించి NHAI, రాష్ట్ర మెట్రో రైల్ కార్పొరేషన్ ఉమ్మడి భాగస్వామ్యంతో DPR రూపకల్పన, వ్యయాన్ని భరించే అంశంపై భేటీలో చర్చ జరిగింది. ఏపీలో రీజనల్ కనెక్టివిటీ డెవలప్మెంట్ కారిడార్ల అభివృద్ధిలో భాగంగా కర్నూలు ఎమ్మిగనూరు రహదారి విస్తరణ, బైపాస్ రోడ్డు నిర్మాణం, వినుకొండ గుంటూరు మధ్య NH 544D, Kakinada port NH 216 మధ్య దక్షిణ రహదారి కాణిపాక వినాయక దేవాలయం లింక్ రోడ్డు నిర్మాణ పనులు చేపట్టాల్సిందిగా కేంద్ర మంత్రిని లోకేష్ అభ్యర్థించారు. బెంగళూరు చెన్నై రహదారికి డైరెక్ట్ కనెక్టివిటీ కోసం కుప్పం హోసూరు బెంగళూరు మధ్య 56 కిలోమీటర్ల మేర 3,000 కోట్లతో గ్రీన్ఫీల్డ్ హైవే నిర్మాణానికి వేగంగా అనుమతులు మంజూరు చేయాలని కేంద్ర మంత్రికి విన్నవించారు. కుప్పం ఏరియా డెవలప్మెంట్ అథారిటీ కాడా ప్రాంతంలో పారిశ్రామిక పార్కు అభివృద్ధికి రాష్ట్ర ప్రభుత్వం చేపడుతున్న చర్యలను ఈ సందర్భంగా మంత్రి లోకేష్ గడ్కరీ దృష్టికి తీసుకువెళ్లారు. రోడ్డు భద్రతా ప్రమాణాల మెరుగుదల, ట్రాఫిక్ రద్దీ నిర్వహణ, లాజిస్టిక్స్, ప్యాసింజర్ కారిడార్ల ఇంటిగ్రేషన్ ఆవశ్యకతను వివరించారు. కేంద్ర ప్రభుత్వ సాంకేతిక ప్రమాణాలకు అనుగుణంగా వేగవంతమైన భూసేకరణకు ఏపీ ప్రభుత్వం సిద్ధంగా ఉందని, స్థిరమైన మోడ్రన్ కనెక్టివిటీ కోసం గ్రీన్ కారిడార్లు, అధునాతన టోలింగ్, రియల్ టైమ్ ట్రాఫిక్ సమాచార వ్యవస్థల అభివృద్ధిలో కేంద్రం భాగస్వామ్యం వహించాల్సిందిగా మంత్రి లోకేష్ గడ్కరీకి విజ్ఞప్తి చేశారు.